జీతాల కోసం కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మండల విద్యాశాఖ కార్యాలయం ఎదుట నిరసన. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండల విద్యాశాఖలో పనిచేయుచున్న సమగ్ర శిక్ష అభియాన్ కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు 2 నెలలు వేతన బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఎంఈఓ కార్యాలయం వద్ద భోజన విరామ సమయంలో మండల accountant, data entry operator, MIS coordinator, సిఆర్పీలు, office సబార్డినేటర్, EE కోఆర్డినేటర్లు మరియు పార్ట్ టైం టీచర్లు ప్లకార్డులు చేతపట్టి 2 నెలలు వేతన బకాయిలను వెంటనే చెల్లించాలని, ఈ కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వెంటనే ఉద్యోగ భద్రత కల్పించాలని మరియు పీఆర్సీ ప్రకారం వేతనాలు పెంచాలని నినాదాలు చేయడం జరిగింది.
మరి ఈనాటి మరి నిరసన కార్యక్రమానికి మరి సర్వశిక్ష అభియాన్ మరి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా ఈరోజు మరి ఫిబ్రవరి మార్చి మరి 2 నెలల జీతాలు వెంటనే చెల్లించాలని చెప్పేసి మరి కోరడం జరుగుతుంది. మరి అదేవిధంగా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులందరూ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని, మరి ఇప్పటికీ పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ మాకు ఉద్యోగంలో వచ్చిన 10 సంవత్సరాలు దాటి 15 సంవత్సరాలు కూడా అవుతుంది చాలామంది. మరి ఈ 15 ఏళ్ళలో కూడా ఏ విధమైన మరి మాకు ఉద్యోగ భద్రతతో పాటు మరి హెల్త్ కార్డులు కూడా ఇప్పటి వరకు కూడా మంజూరు చేయాలి. మరి అవి కూడా వెంటనే మరి ప్రభుత్వం మంజూరు చేయాలని కోరుతున్నాం. మరి అదేవిధంగా ప్రతి ఉద్యోగి కూడా మరి చనిపోతే మరి 2 లక్షల రూపాయలే మరి అందిస్తున్నారు. మరి దాన్ని 20 లక్షల రూపాయలకి ఎక్స్గ్రేషియా పెంచాలని, మరి ప్రతి ఉద్యోగి కూడా మరి ఉద్యోగ భద్రత కల్పించాలని, మరి అదేవిధంగా ఆర్ట్ క్రాఫ్ట్ పోస్టులని మరి రద్దు చేయరాదని చెప్పేసి ఈ సందర్భంగా మరి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు అందరూ కూడా మరి ఈ ప్రభుత్వాన్ని మరి మనవి చేసుకుంటున్నాం. మరి వెంటనే మరి సంబంధిత అధికారులు కూడా వెంటనే మరి స్పందించి మరి మా సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేకూరుతారని చెప్పేసి మరి కోరుకుంటున్నాం. జై హింద్. రామచంద్రపురం మండలం మండల విద్యాశాఖ కార్యాలయం, కోనసీమ జిల్లా.
ఏమో.
సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులందరికీ, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులందరికీ ఆర్ట్ క్రాఫ్ట్ పోస్టులు రద్దు చేయరాదనండి. ఆర్ట్ క్రాఫ్ట్ పోస్టులు రద్దు చేయరాదు. ESI, EFI
జీతాల బకాయిలు జీతాల బకాయిలు సమాన పనికి
చెల్లించాలి. చెల్లించాలి. సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి
సమాన వేతనం.